మానుకోట జిల్లా ముకుంద థియేటర్ నందు శరపంజరం సినిమా చిత్ర యూనిట్ సందడి చేశారు. ఈ సందర్భంగా దర్శకులు గట్టు నవీన్ కుమార్ మాట్లాడుతూ సినిమా చరిత్రలో మొదటిసారి జీరో బడ్జెట్తో తీసిన సినిమా మరియు మహబూబ్ నగర్ జిల్లా పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించామన్నారు. నిమ్న జాతుల కులానికి అగ్రజాతి వారు ఎలా హింసిస్తారో ఈ సినిమాలో పూర్తిగా చూపించామన్నారు. ఈ సినిమాను ఆదరిస్తారని కోరుకుంటున్నామన్నారు.
పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు మల్లికి అంబికి అండి, మ్యూజిక్ డైరెక్టర్ నేను. తమ్ముడి నవీన్ మనసులో నుండి, నవీన్ ఆలోచనలో నుండి వచ్చింది ఈ శరపంజరం సినిమా. అంటే పైసలు లేకుండా కూడా సినిమా తీయొచ్చని నిరూపించింది శరపంజరం. తమ్ముడు చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు భాషన్న నాకు చెప్పిండు, ఇట్లా ఏదో సినిమా చేస్తున్నాను నవీన్, నువ్వు నేను హెల్ప్ కావాలి తమ్మి, మ్యూజిక్ అది చేయరా తమ్మి అంటే కొన్ని రోజులు పట్టించుకోలే. ఒకరోజు ఏదో ఫేస్బుక్లో చూసి నేను తొర్రూరుకు వచ్చి నేను చేస్తున్నా తమ్మి అని చెప్పి నేను దీంట్లో పాల్గొనడం జరిగింది. వీళ్ళతో పాటు ట్రావెల్ చేయడం జరిగింది. మొత్తం ఈ చుట్టుపక్కల ఈ మన చక్రన్న వాళ్ళ ఊళ్ళో జరిగింది షూటింగ్. ఇక్కడ ఈ నెలవంచ కానీ, తొర్రూరు, బయ్యారం ఇట్లాంటి చాలా ప్రదేశాలు మన లోకల్ ఆర్టిస్టులు, మన మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఆర్టిస్టులు అంతా కలిపి సినిమా నిర్మించడం జరిగింది. ఈరోజు రెండో వారానికి తీసుకుపోయారంటే అంత మీడియా, సోషల్ మీడియా వాళ్ళు అందరి పుణ్యం వల్ల ఈరోజు రెండో వారానికి వచ్చింది సినిమా. అందరికి పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. ఈ సందర్భంగా ఒక్క వ్యక్తిని తలుచుకోవాలి, ఒక ఇద్దరు వ్యక్తుల్ని. ఒకటి గణపతి రెడ్డి గారు, ఇంకొకటి మామిడాల కృష్ణ గారు, తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖకు సంబంధించి. ఈరోజు కెమెరా అనేది ఒక 8-9 లక్షలు పెట్టి కొనియకపోయి ఉంటే ఈ సినిమా కంప్లీట్ అయ్యేది కాదు. చాలా ఇబ్బంది పడుతూ అక్కడ ఇక్కడ కెమెరాలకు వచ్చి అక్కడ ఇక్కడ చేసి ఈరోజు ఈ విజయ తీరానికి ఇది నిజంగా అంటే రిలీజ్ చేయడమే సక్సెస్ మాకు. అయినా రెండో వారంలో అడుగుపెట్టిందంటే ఎవరు నమ్మలేని విషయం. అందరికీ పేరు పేరున ఈ వేదిక ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముఖ్యంగా ఇది కాన్సెప్ట్ ఏంటి? Cinema concept.
Cinema concept వచ్చేసి ఒక రెండు నిమ్న జాతులు, అంటే ఒక రెండు లో క్యాస్ట్, ఒక గంగిరెద్దు, ఇంకొక జోగిని. రెండు క్యాస్ట్లు కూడా వాళ్ళు ఇష్టపడి, అమ్మాయికి ఇష్టం ఉండదు అనమాట, జోగిని వ్యవస్థలో బతకడం ఇష్టం ఉండదు. అట్లాంటి అమ్మాయి గంగిరెద్దుల అబ్బాయిని ప్రేమించినప్పుడు ఊళ్ళో అసలు ఏం జరిగింది అంటే రెండు నిమ్న జాతులను కూడా ఈ సమాజం ఎందుకు ఎట్లా వదిలిపెట్టలేదు, లాస్ట్కి ఏమైంది అనేది మన సినిమా కాన్సెప్ట్.
మొత్తం ఆయన హీరోయిన్ హీరోయిన్ పేరు పేరు లేదు.
మహబూబాబాద్ జిల్లాకు మొట్టమొదటిసారి జీరో బడ్జెట్ తోటి వచ్చిన సినిమా శరపంజరం.
మ్యూజిక్ డైరెక్టర్ మల్లిక్,
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ అంటే పత్తిపాక యాకన్న నా బెస్ట్ ఫ్రెండు, అలాగే నడివాడ సీన్ బావ, ఏది మన సర్పంచ్, మాజీ సర్పంచ్ బావా, నా సినిమా రిలీజ్ అయింది రేపు పొద్దున వస్తున్నామంటే మా యాకన్న ఇక్కడ యూత్ను ప్రతి ఒక్క వీళ్ళందరూ కానీ వీళ్ళందరూ కానీ మా గురించి వెయిట్ చేసి మీడియా మిత్రులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ సినిమా బాగా నడవాలని చెప్పి నేను ఒక వీడియో చేసి పెట్టిన.
పేర్లు చెప్పు ఇంకా. గట్టు
ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి చుట్టుపక్కల తండాలు కావచ్చు, ఏమైనా కావచ్చు, దయచేసి ఇవాటి నుంచి ఈ సినిమా ఇక్కడ కావచ్చు అందరు చూడాలని మనస్ఫూర్తిగా దీన్ని ఎంతో కష్టపడ్డాం.
Ganapathi Reddy producer. Ganapathi Reddy producer. Ganapati Ganapathi Reddy.
తమ్ముడు ఉన్నదంతా దారపోసుకొని మా తమ్ముడు గట్టు నవీన్ చాలా అంటే చాలా నిజంగా కూడా ఇద్దరు బిడ్డలు తమ్మునికి వాళ్ళ గురించి ఆలోచించకుండా ఆ సినిమా గురించి ఆలోచించి అన్న నేను ఈ సినిమా తీస్తానంటే నేను ఫ్రీగానే వచ్చిన ఆనంద్ భారతి కానీ మా జబర్దస్త్ టీం కానీ ప్రతి ఒక్కరి దీంట్లో వెంకీ మంకీ, రాజమగిలి, జీవను, తర్వాత ఆనంద్ భారతి, తలవాల సుమన్న, మళ్ళా మానుకోట ప్రసాద్ తమ్ముడు, అందరూ ప్రతి ఒక్కరు, మా మల్లేష్ బాబాయ్ కావచ్చు, ఎవరైనా ఎవ్రీథింగ్ మేము వస్తే మాకు ఎక్కడ అన్నం పెట్టకపోతే రేపు వస్తారో రారో అని మా సోమన్న ఇంట్లో వదినతో అండించుకొని మా తమ్ముడు ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరు దీనికి సహకరిస్తే ఇప్పటి వరకు వచ్చిందన్న. అది కూడా జస్ట్ మీ మీడియా వాళ్ళ తరఫున మీకు అందరికీ నిజంగా మీ పాదాభివందనాలు. మీరు చేయబట్టి ఇక్కడ వాస్తవంగా సినిమా ఇప్పటికి నడుతుందంటే, ఇన్ని రోజులు నడుతుందంటే, రెండో వారం పడ్డదంటే ఇది నిజంగా ప్రజల ఆదర్శన, వాళ్ళ మనోభావాలు దెబ్బకుండా తీసినటువంటి సినిమా ఇది. చాలా మంచి సినిమా జోగిని వ్యవస్థ. మీరందరూ చూడాలని, మీరు రాసేది కూడా నిజంగా కూడా ఇంకా జనాలలో పోవడానికి రాయమని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను మీ వరంగల్ బాధ ప్రతి ఒక్కరు నిజంగా చెప్తున్నా, ఈ సినిమా ఏ ఒక్కరు మంచిగా లేదనుకుని పోతే కూడా ఏడవకుండా బయటికి రాలేరు ఈ సినిమా. ఇది బలవం కంటే ముందు రిలీజ్ కావాలి. మా కర్మ కానీ ఇది జీరో బడ్జెట్ కాబట్టిగా చాలా వరకు మేము ప్రయత్నించిన దిల్రాజు కానీ కొంతవరకు మాకు సహకరించలే. ఇప్పుడు మాకు సహకరించే వాళ్ళే మీడియా మిత్రులు, నా ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ. Thank you.
కూడా మనం చూడు చెప్పే అన్నయ్య. ఆహా.
వెనక వెనకజీ వెనకరా.
ఫస్ట్ వేయాలి కానీ.
అందరికీ నమస్కారం. ఈ శరపంజరం
వెనకరా అన్న, నీకు ఫోటో కావాలా వీడియో కావాలా నీకు? తీసుకుందా ఒకసారి వెనకరా.
సినిమా ఇది జీరో బడ్జెట్లో తీయడం జరిగింది. ఎందుకంటే అవకాశాలు లేక, అవకాశాలు రాక మనకు మనమే అవకాశాన్ని సృష్టించుకోవాలని చెప్పి చేసిన ఒక ప్రయత్నం జీరో బడ్జెట్లో చేయాలని చెప్పి అందరం, నేను కావచ్చు, అన్న వాళ్ళు కావచ్చు, అందరం కలిసి ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి చేసిన సినిమా ఇది. ఎందుకంటే ఆకలి నుంచి వచ్చే ఆలోచనలు చాలా బలంగా ఉంటాయి. ఎంత బలం ఉంది అనేది ఈ శరపంజరం రెండో వారం నడుస్తుంది కాబట్టి అది చూపించి నిరూపించింది. దీనికి మొత్తం మహబూబాబాద్ జిల్లాలోనే 95% షూటింగ్ మహబూబాబాద్ జిల్లాలోనే షూటింగ్ జరుపుకోవడమే కాకుండా 95% ఆర్టిస్టులు కూడా మన మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు అందరూ. ఇప్పుడు ఈ నిన్నటి నుండి మహబూబాబాద్లో ముకుంద థియేటర్లో సినిమా నడుస్తుంది. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎలాగో ఇది సక్సెస్ రూట్ నడుస్తుంది. ఈ విజయాన్ని మా టీం అందరికీ, మమ్మల్ని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి మా విజయాన్ని అంకితం ఇస్తాం.
అందరికీ నమస్తే, నా పేరు మానుకోట ప్రసాద్. శరపంజరం ఈ సినిమా రిలీజ్ అయ్యి 1 వీక్ అవుతుంది. మన మహబూబాబాద్కి నిన్న వచ్చింది. చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి మహబూబాబాద్ ఈ పట్టణ చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఈ సినిమాని చూడండి. ఎందుకంటే ఎన్నో శరలు పడి ఇక్కడ దాకా వచ్చింది ఈ శరపంజరం సినిమా. ఒక అద్భుతమైన కాన్సెప్ట్తోనే ఈ సినిమా వచ్చింది. దయచేసి చూడండి, ఆదరించండి. మంచి సినిమా. ప్రతి ఒక్కరు ఇందులో పనిచేసిన ప్రతి ఒక్కరు ఈ సినిమాకి మనసు పెట్టి పనిచేయడం జరిగింది. అందులో నేను కూడా ఒకరిని. నాది చిన్న క్యారెక్టరే, కానీ మంచి క్యారెక్టర్ చేసిన, మంచి క్యారెక్టర్ వచ్చింది డైరెక్టర్ గారి నవీన్ అన్న, మన మల్లికన్న ద్వారా క్యారెక్టర్ నాకు వచ్చింది. మన మహిబాద్ జిల్లాలో ఇందాక నవీన్ చెప్పినట్టు మొట్టమొదటిసారి వచ్చిన జీరో బడ్జెట్ సినిమా. ఈ సినిమాని మన మహిబాద్లో ఆడుతుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి తప్పకుండా చూసి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నా. Thank you.
Shooting టైంలో ఎంత ఆర్టిస్టులు ఎంత సహకరించారు, ఎడిటింగ్ డబ్బింగ్ టైంలో కూడా మొత్తం స్టూడియోలు ఫ్రీగా ఇచ్చిండు. గజ్వేల్ వేనన్న స్టూడియో డబ్బింగ్ కావచ్చు, సింగింగ్ రికార్డింగ్ కావచ్చు, అంతా ఫ్రీగా ఇచ్చిండు. డ్రీమ్ స్టూడియో రాజు అన్న అని రాజు సింగం అన్న కలర్ డిఐ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, అన్న ఫ్రీగా ఇచ్చిండు.
కలర్ కరెక్షన్.
ఎవ్రీథింగ్ ఈ సినిమాకు చాలా మంది పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా పనిచేయడం జరిగింది. ఎంఎం శ్రీలేఖ గారు కూడా ఫ్రీగా ఒక పాట పాడడం జరిగింది. రవివర్మ అన్న ఫ్రీగా పాట పాడడం జరిగింది. శ్వేతనాగ్ గారు, కీరవాణి వాళ్ళ బ్రదర్, ఆయన కూడా చెన్నై నుంచి ఫ్లైట్ వేసుకొని వచ్చి సాంగ్ పాడి ఫ్రీగా పాడిపోయింది. ఎందుకంటే ఈ కాన్సెప్ట్ నచ్చి ఈ ఇంతమంది ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు నచ్చి ఇప్పుడు మల్లికన్నా ఇండస్ట్రీలో 23 సంవత్సరాల నుంచి దాదాపుగా ఒక 64 టీవీ సీరియల్స్కు మ్యూజిక్ చేసి ఒక 2 సార్లు నంది అవార్డు అందుకున్న వ్యక్తి. ఆయనకున్న సర్కిల్ అందరూ కూడా ఈ సినిమాని ఈ కాన్సెప్ట్ని నచ్చి అందరూ వచ్చి ఫ్రీగా వర్క్ చేయడం జరిగింది. అందుకే ఇది 5 సంవత్సరాలు పట్టింది. ఒక్క రోజు 2 రోజులు జరిగిన సినిమా కాదు. 2019లో మొదలు పెడితే 2024లో ఇప్పుడు రిలీజ్ అయింది. 8 సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఫ్రీగా కాబట్టి మనకి ఎవరైతే మనకు సహకరిస్తారో వాళ్ళని మనం కలుపుకుంటూ కలుపుకుంటూ ఒక్కొక్కరిగా టీము ఫామ్ చేసుకుని పోవడానికి ఇంత సమయం పట్టింది.